సమంత యశోదగా దుమ్ము దులుపబోతోంది. తన ప్రతి అడుగు మీద విమర్శలే ఎదురయ్యేవి. కానీ ప్రతిసారి తనేంటో ప్రూవ్ చేసుకుంటూ వస్తోంది. యశోద ట్రైలర్ తో ఇప్పుడు అలాంటి సిచ్యువేషనే వచ్చింది. సీన్ మారుతోంది.
సమంత ఏం చేసినా ఈ మధ్య తన ప్రతి ప్రాజెక్టు ముందు విమర్శలతో మొదలై ప్రశంసలతో ముగుస్తోంది. యశోదకి అదే జరుగుతోంది. సమంత అసలు బాలీవుడ్లో అడుగు పెట్టినప్పుడు అలా వెళ్లి ఇలా వస్తుందన్నారు. కానీ the family man two cinema కాకపోయినా అంతకు మించేలా ఈ వెబ్ సిరీస్ సమంత రేంజ్ ని, ఇమేజ్ ని, మార్కెట్ ని పెంచేసింది. పుష్ప ఐటమ్ సాంగ్ వచ్చినప్పుడు కూడా తన పర్సనల్ లైఫ్ కి సాంగ్ కి ముడిపెట్టి కామెంట్లు పెంచారు. కానీ ఆ పాటే దేశవ్యాప్తంగా టాప్ సాంగ్ అయింది. అలా కూడా సమంత ఫోకస్ అయింది. పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు పెరిగింది. ఇప్పుడు యశోద ట్రైలర్ కూడా సౌత్ నుంచి నార్త్ వరకు అంతటా ఫోకస్ అవుతోంది. టీజర్ కి నెగటివ్ రెస్పాన్స్ వచ్చినా ట్రైలర్ మాత్రం ఓ రేంజ్ హైప్ ని తెచ్చింది. ఇది కనుక హిట్ అయితే ఫస్ట్ పాన్ ఇండియా హీరోయిన్ గా ఫోకస్ అయ్యే ఛాన్స్ ఉంది. ట్రిపుల్ ఆర్, బ్రహ్మాస్త్ర లాంటి మూవీలతో ఆలియా, బాహుబలితో అనుష్క, తమన్నా, కేజీఎఫ్ తో శ్రీనిధి ఇలా వీళ్లకు పాన్ ఇండియా హిట్లొచ్చాయి. కానీ హీరోయిన్ ఓరియంటెడ్ రూట్ లో పాన్ ఇండియా హిట్ పడితే మాత్రం సమంత అనే హీరోయిన్లలో first pan India lady super star అంటున్నారు.